దోర్నాల టు srisailam 50 కిలోమీటర్ల దట్టమైన అడవి. ఇప్పుడు వీళ్ళు గుడి దాకా నడుచుకుంటూ వస్తారా? రే ఎంత దూరం పోయి ఫోటోలు దిగలరా? అడవిలో దొరికింది, అడవికే తిరిగి ఇచ్చేస్తున్నాను. పాపం గుడి దగ్గరకు వచ్చినప్పుడు ఇలా జరుగుంటుంది. చూడగానే చాలా బాధేసింది నాకు.
తడిసిపోయారు మావా, తడిసిపోయారు. ఏ చాలరా.
Hi friends, welcome to Vikram Vihari. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ మనమైతే srisailam వెళ్తున్నాం కదా. ఆల్రెడీ వెళ్ళాం, కానీ అక్కడ ప్లేసులు చూపించాను, కానీ మీకు ఎంత అందమైన అడవి ఇంతవరకు చూపించలేదు. ఎప్పుడో సమ్మర్లో వెళ్ళాం, కానీ ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు పడుతున్నప్పుడు ఆ గ్రీనరీ, ఆ అడవి చూడడానికి ఎంత బాగుంటుంది అనుకున్నారు. దారిలో ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేశాను నేను ఫారెస్ట్ వాళ్ళ దగ్గర నుంచి. అదంతా కూడా ఒక వీడియో చేశాను, చూడండి. ఫ్రెండ్స్, మనకేంటంటే దోర్నాల నుంచి srisailam అయితే వెళ్తున్నాము. స్టార్టింగ్ ఆర్చి దగ్గర బస్ స్టాప్ ఉంటుంది. ఓన్ వెహికల్ లేని వాళ్ళు ఆ బస్ స్టాప్ లోకి వెళ్తే నాన్ స్టాప్ బస్సులు అయితే తిరుగుతూ ఉంటాయి. మనం అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు ఒక చిన్న టోల్ గేట్ అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే బైకులు ఫ్రీ, ఇంకా మిగతా ఏ వెహికల్ కానీ చెక్ చేస్తారు. కొంచెం అమౌంట్ ఒక 50 రూపీస్ 30 రూపీస్ అయితే తీసుకుంటారు. మళ్ళీ అడవిలోకి వెళ్తున్నప్పుడు మనం హార్న్ కొట్టకూడదు, ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, అలాంటివి అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, మనం ఏంటంటే అడవిలో ఎక్కువగా ఘాట్ రోడ్లు అయితే ఉంటాయి. ఘాట్ రోడ్లు కాబట్టి చాలా చిన్నగా అయితే వెళ్ళండి, నా తరపున ఒక సజెషన్. ఇంకోటి, మనం జంగిల్ సఫారీ అని అడవిలో ఒకటి ఉంటుంది. అది చాలా మందికి తెలియదు, దారిలో వెళ్తున్నప్పుడు చూసుంటారు. ఆ జంగిల్ సఫారీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను. అదిగోండి ఫ్రెండ్స్, అడవి చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఆ కొండల మొత్తం దాటుకొని ఒక 50 కిలోమీటర్లు ఈ అడవిలో అయితే మనం జర్నీ చేయాలి. మామూలుగా ఉండదు ఎక్స్పీరియన్స్, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మనకేంటంటే ఈ అడవిలో గుర్తుపెట్టుకోవాల్సింది మొత్తం 50 కిలోమీటర్ల జర్నీ అయితే ఉంటుంది. అందులో 20 కిలోమీటర్లు పోయిందా కూడా మనకి దారిలో ఎక్కడో ఒక చోట ఒక చిన్న ట్రైబల్ విలేజెస్ తండాలు అయితే మనకి కనిపిస్తూనే ఉంటాయి. అంతేకాదు ఫ్రెండ్స్, మనకి దారిలో వెళ్తున్నప్పుడు అక్కడ కూడా అటువైపు ఇటువైపు కంచెలు కట్టి కొన్ని ప్లేసులు కనపడతాయి. ఇక్కడ చూడండి, ఒక చిన్న వాగుంది కదా, ఇది వాటర్ వస్తాయి ఎక్కువగా. అంటే ఇలాంటి ప్లేసుల్లో యానిమల్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అవి రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటాయి. సో నిదానంగా వెళ్ళండి. బండి కూడా మీరు ఇక్కడ ఏంటంటే బండి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపొద్దు, ఫోటోలు దిగడానికి కూడా ఆపొద్దు. ఈ కర్రలు కట్టిన చోట యానిమల్స్ అటు ఇటు దాటుతాయని అర్థం, గుర్తుపెట్టుకోండి. ఇంతకు ముందు మనం ఒక తండా పేరు విన్నాం, గుడి కూడా ఉంది. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఒక విలేజ్ అయితే వచ్చింది. ఇక్కడ పొలాలు కూడా బాగా పండిస్తున్నారు. ఇంత అడవి లోపలికి వచ్చిన తర్వాత కూడా ఊరి పేరు వచ్చేసరికి చింతలన ఏదో ఉంది. ఆ చింతలనే ఈ ఊరితో పాటు పక్కన ఇంకొక ఊరు ఉంది. అది దాటిన తర్వాత ఎక్కడో ఒక 15 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక లోయ ప్రాంతంలో ఇంకొక చిన్న విలేజ్ అయితే వస్తుంది. అవన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే వీళ్ళు ఎక్కువగా ఇక్కడ అడవిలో దొరికే వాటిని ఇంట్లో ఉపయోగిస్తారు. ఆ గోడలు కూడా చూడండి, అవి రాతి గోడలు కాదు, తటికలు. ఫ్రెండ్స్ వీళ్ళు చూసారా, చాలా మంది నడుచుకుంటానే వెళ్తున్నారు. అసలు ఇదంతా కూడా అడవి ప్రాంతం, 50 కిలోమీటర్లు దట్టమైన అడవి. అందులోనూ srisailam అంటే మొత్తం టైగర్స్, టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అంటారు. అన్ని టైగర్స్ ఇక్కడే ఉంటాయి, srisailam లోనే ఉన్నాయి. దగ్గర దగ్గర మొన్న తెలుసుకున్న దాని ప్రకారం 80 పులులు ఏమో తిరుగుతున్నాయని చెప్పారు. కానీ వీళ్ళు ఇలా ధైర్యంగానే నడుచుకుంటూ వెళ్తారు, ఎందుకంటే అవి రోడ్డు మీదకి రావు. ఇంకా ఈ కొద్దిగా కాదు, చాలా మంది ఉంటారు. కొన్ని వందల కిలోమీటర్స్ నుంచి నడుచుకుంటూ srisailam వచ్చే వాళ్ళు కూడా ఉంటారు భక్తులు. ఇక్కడ చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, అందుకే కొంచెం బండి నిదానంగా పోనీయండి. ఫ్రెండ్స్ కొంచెం ముందుకు రాగానే నాకు ఒక వ్యక్తి అయ్యో పల్లీలు అమ్ముతా కనపడ్డాడు. చూడండి అసలు ఎలా కష్టపడుతున్నాడు, బలా ట్రిక్గా స్పీడ్ బ్రేకర్ దగ్గరే అమ్ముతున్నాడు మళ్ళీ. ఫ్రెండ్స్ అడవిలో కొంచెం ముందుకు రాగానే ఒక జంగిల్ సఫారీ రైడ్ ఉందని చెప్పా కదా, నేను చెప్పింది ఇదే, అడిగి కనుక్కుందాం.
అడుగుదాం. ఇదే గారా
అప్పుడు వెళ్ళండి.
మామూలు డీటెయిల్స్ కనుక్కున్నాను, సఫారీ ఉందా లేదా అని. అంటే పర్సన్స్ అదేనా బోర్డు, అదే ఇన్ఫర్మేషన్ కోసం.
3000 అంట.
సార్ ఆరుగురు కలిపి 3000 ఒక బండికి. ఆహా, విడిగా అయినా మాట్లాడుకోవచ్చు, ఇద్దరు ఉన్నా 3000 పెట్టుకొని. బండికి 3000 అంతే ఇంకా. ఓకే అంతేలే, అది ఒకటేలే.
ఎంతసేపు?
ఎంతసేపు ఉంటుంది?
1 అవర్ ఉంటుంది.
కనబడతాయా ఫుల్?
కనిపిస్తుంటాయి రేరుగా. ఇదేదో ఓపెన్ ఫారెస్ట్ కదా, ఏం మనం ఏం బంధించిన యానిమల్స్ ఏమి ఉండవు ఇక్కడ.
ఆహా,
జూ టైప్ కాదు.
అంటే కన్ఫామ్ కనిపిస్తుంది.
పదండి.
కన్ఫామ్ గా చెప్పలేవు.
ఓకే
క్లోజ్
సరే, thank you.
Okay, thanks అన్న.
1 month close.
Guys అక్కడికి వెళ్ళాం కదా మనం, జంగిల్ సఫారీ వచ్చేసరికి ఈ 1 మంత్ క్లోజ్ అంట. కానీ ఎంతమంది ఎక్కినా, ఇద్దరు ఎక్కినా ముగ్గురు ఎక్కినా మాక్సిమం ఆరుగురు దాకా అయితే ఉంది. 3000 అంటే ఒక బండికి వచ్చేసరికి. గాయస్ ఇంకోటి ఏంటంటే లోపలికి ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత పులులు కనబడొచ్చు కనబడకపోవచ్చు చెప్పలేం. కానీ 1 అవర్ అయితే లోపలికి తీసుకెళ్తారు, మళ్ళీ తీసుకొస్తారు సేఫ్గా, అంతే. ఓకే, అది మన అదృష్టాన్ని బట్టి లోపల కనబడొచ్చు. ఇంకా
ఇక్కడ చూసారా, 2 లారీలు అయితే ఆగిపోయి ఉన్నాయి. అసలు చాలా రిస్క్ ఘాట్ రోడ్లో లారీలు రావడం కానివ్వండి, వాటి వెనకాల మనం వెళ్తే ఇంకా డేంజర్. సో చూసుకొని జర్నీ అయితే చేయండి. పాపం ఏమైందో ఏంటో వాళ్ళని చూస్తుంటే బాధేస్తుంది. ఎప్పటి నుంచి ఉన్నారో కూడా తెలియదు, కనీసం తిన్నారో లేదో కూడా అర్థం కావడం లేదు. కానీ మన దగ్గర ఏమో ఫుడ్ ఐటమ్స్ ఏం తెచ్చుకోలేదు కదా, సో లేకపోతే వాళ్ళకి ఇచ్చేసేవాడిని మొత్తం కూడా. అందులోనూ ఇలాంటి టర్నింగ్స్ అప్పుడు సడన్గా బస్సులు అవన్నీ వస్తూ ఉంటాయి. సో ఈ లారీ వాళ్ళ వల్ల మొత్తం కూడా ఏంటంటే ట్రాఫిక్ అవుతూ ఉంటుంది. సో చూసుకోండి, కారు వాళ్ళు ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. మాది బైక్ కాబట్టి ఇబ్బంది లేదు, కారు వాళ్ళు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ మీకు ఇంతకు ముందే చెప్పాను, ఇక్కడ అడవిలో జంతువులు క్రాస్ చేస్తూ ఉంటాయి యానిమల్స్. ఇదిగోండి వన్యప్రాణుల ప్రదేశం అని ఉంది కదా, వైల్డ్ యానిమల్ జోన్ అని. అంటే ఇక్కడ యానిమల్స్ అటువైపు ఇటువైపు క్రాస్ చేస్తే అందుకే కర్రలు కట్టారు. ఇటువంటి చోట అసలు పొరపాటును కూడా బండిని ఆఫ్ చేయొద్దు, ఆపొద్దు. ఓకే, అయితే నేను ఇక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే నాకైతే వర్షం స్టార్ట్ అయింది. మనం అడవిలో వెళ్తున్నప్పుడు వర్షం కనుక పడతా ఉంటే, అది కూడా బైక్ మీద వెళ్తున్నప్పుడు పడుతుంటే అసలు ఆ ఫీలింగ్ ఉంటుంది గాయస్, మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు అలాంటి. అయితే వర్షాలు పడడం వల్ల అడవి అయితే చాలా గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ అయితే అయిపోయింది. అసలు వామ్మో, వాళ్ళు చూడండి కొంచెం కూడా భయం లేకుండా రూల్స్ ఏం పాటించకుండా అడవిలో అంత దూరం వెళ్ళి ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ రోడ్డు పక్కన దిగితే సరిపోయేదానికి అంత దూరం పోవాలా? ఇదేమన్నా వాళ్ళ ఇంటి పక్కన పార్క్ అనుకుంటున్నారు ఏమో తర్వాత సంగతి. కానీ చూడండి వాడు కూడా ఆ చెట్లలోకి వెళ్ళాడు అంత దూరం. మేము వెళ్ళిన తర్వాత మాకు దారిలో పోలీస్ జీప్ ఎదురైంది. ఇంకా వీళ్ళ పని అయిపోయిందని అనుకున్నాం కూడా. చూసారా ఎట్లా ఉందో. అందులోనూ ఇక్కడ ఆల్రెడీ అటువైపు ఇటువైపు కర్రలు కట్టారు, అయినా వాటిని దాటుకుని వెళ్ళారు. కర్రలు కట్టారంటే దానికి అర్థమైంది యానిమల్స్ ఇక్కడ క్రాస్ చేస్తాయని. అవేవి పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, మనం మొత్తానికి ఒక 20 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మనకు ఒక చిన్న టెంపుల్ కనపడుతుంది. ఈ టెంపుల్ ఏంటనుకుంటున్నారు? ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా మంది చూసే ఉంటారు కానీ లోపల స్వామి వారిని ఎప్పుడు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఆంజనేయ స్వామి టెంపుల్ అది. ఫ్రెండ్స్, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత నాకు ఇక్కడ రోడ్డు మీద ఒకటి ముళ్ళు లాంటిది తెలుసు కదా, దీన్ని ఏదో అంటారు సంథింగ్, టయానికి నాకు ఆ పేరు గుర్తు రావట్లేదు. మొత్తం ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదా అది, దాని జోలి ఏ జంతువు రాదు. ఇంకా ఒక పులి కూడా దాని మీద దాడి చేయాలంటే భయపడతా ఉంటుంది. నాకు యానిమల్ పేరు గుర్తు రావట్లేదు, ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సడన్గా ఈ నోటికి గుర్తురావు ఈ టైంకి, ఉత్తప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. కానీ ఫ్రెండ్స్, నేను ముందే చెప్పా కదా మీకు, డోర్నాల నుంచి ఒక 20 కిలోమీటర్స్ దాటి అడవి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న ఊరు ఉంటుందని. ఇదిగోండి పల్లెటూరు, ట్రైబల్స్ ఏరియా మొత్తం కూడా. అసలు ఎంత లోయ, ఇదంతా లోయ ప్రాంతం. సరిగ్గా ఒక 30 గడపల నుంచి 40 గడపల మధ్యలో ఉంటాయేమో. ఇక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది, పిల్లలందరూ కలిపి. మరి ఆ పంతులు రోజు అడవిలో ఇంకా జర్నీ చేయాలి. అసలు ఆయన అదృష్టవంతుడు అసలు చెప్పాలంటే, ఎందుకంటే ఇంత అడవిలో రోజు వచ్చి పోతుండడం అంటే అంతకు మించి మనశ్శాంతి ఇంకోటి ఉండదు అసలు. చూసారా, ఇంకా వీళ్ళు ఎక్కువగా 90% ఈ అడవి మీద బేసిక్ అయ్యే ఉంటారు. చాలా బాగుంది కదా విలేజ్. ఫ్రెండ్స్, మొన్న మన వీడియోలు పెట్టినప్పుడు, srisailam వీడియోలు పెట్టినప్పుడు మన సబ్స్క్రైబర్లు అడిగారు, ఇష్టకామేశ్వర అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు బాగుంటుంది కదా అన్నారు. కానీ 2 నెలలు క్లోజ్ చేశారంట. ఆల్రెడీ అడిగాను, కనుక్కున్నాను, అంతా అయిపోయింది. ఇదిగోండి ఇష్టకామేశ్వర అమ్మవారు అడవిలో ఎక్కడో ఉంటారు. టికెట్ 1000 రూపాయలు తీసుకుంటారు. ఆల్రెడీ మన వీడియోలు చేశాను సమ్మర్లో. దాని పేరు నెక్కంటి అంటారు. అబ్బో మామూలుగా ఉండదులేండి జర్నీ, అద్దరిపోయింది. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది. అయితే కొంచెం ముందుకు రాగానే ఒక కారు చెట్టుకు గుద్దుకొని ఉంది. అసలు చాలా బాధేసింది. టెంపుల్ దగ్గరకు వచ్చినప్పుడు ఇలాంటివి జరిగితే అసలు తట్టుకోలేము. మొత్తానికి srisailam అయితే వచ్చాం ఫ్రెండ్స్. Welcome to Srisailam. ఇక్కడ మీకు ఒక పెద్ద నంది విగ్రహం కనబడుతుంది కదా, ఇది ఎక్కడా ఎదురుగా ఉంటుంది అనుకుంటున్నారు? మనకి మెయిన్ గుడి ఉంది కదా, మల్లికార్జున స్వామి టెంపుల్, srisailam టెంపుల్, అక్కడ ఉన్న శివలింగానికి ఎదురుగా అయితే ఈ నంది విగ్రహం ఉంటుంది.
ఇక్కడ చాలా మంది ఆగున్నారని నేను కూడా బండి ఆపాను. తీరా చూస్తే చూడండి, మనకి నది కనిపిస్తుంది. దూరంగా కొండల మధ్యలో నుంచి ఒక చిన్న కృష్ణ నది ఒక కాలువలాగా వెళ్తా ఉంది చూసారా. ఆ నదిని ఇక్కడ నుంచి చూడడానికి ఇంతమంది ఆగారు. కానీ ఇదే కదా ఫస్ట్ టైం. ఇంకా డ్యామ్ దగ్గరికి వెళ్ళక ముందు అలా కనపడితే భలే థ్రిల్లింగ్ గా ఉంటుంది. మనం దగ్గరకు వచ్చేసాం, అదిగో నది అన్నట్టు. ఫ్రెండ్స్, అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఒక పెద్ద సర్కిల్ అయితే వస్తుంది. ఇక్కడ రెండు రోడ్లు వస్తాయి. రైట్ సైడ్ వెళ్తేనేమో సుండిపెంట srisailam dam దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా అటే హైదరాబాద్ కూడా రైట్ సైడ్కి. స్ట్రైట్గా ఆర్చి లోపల నుంచి వెళ్తే మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. అయితే ఇప్పుడు మనకి ఈ దారిలో మనకి పాలధార, పంచధార, తర్వాత హటకేశ్వరం, తర్వాత శ్రీశైల శిఖరం, ఇలాంటి అద్భుతమైన ప్లేసులన్నీ కూడా మనకి ఈ రోడ్లోనే వస్తాయి టెంపుల్ దగ్గరికి. పాతాళ గంగ. అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఈ ప్లేసులన్నీ చూసుకుంటా ఇన్ఫర్మేషన్ చెప్పుకుంటా పాతాళ గంగ దగ్గరికి వెళ్ళి ఒక 10 నిమిషాలు అలా ఉండి మళ్ళీ వచ్చేద్దాం, డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోదాం. 10 నిమిషాలు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి మనకి రెండు ప్లేసులు ఉంటాయి. మీరు ఆటో 300 రూపాయలు ఇచ్చారనుకోండి, ఒక 5 6 ఉంటే మొత్తం కూడా తిప్పి చూపిస్తాడనమాట. అయితే ఇదిగోండి, రైట్ సైడ్ వచ్చేసరికి పాలధార, పంచదార అనే ఒక ప్లేస్ ఉంటుంది. ఒక 500 మీటర్లు కింద దిగాలి. అదిగోండి, లెఫ్ట్ సైడ్లో అంబులెన్స్ వెళ్తుంది కదా, అటువైపు హటకేశ్వరం అంటారు. అంటే ఒక అటకలో కుండ పెంకులో శివలింగం అయితే ఉంటుంది. అది వచ్చేసరికి లెఫ్ట్ సైడ్లో. ఇంకా స్ట్రైట్ గా వెళ్తే మనం శ్రీశైల శిఖరం, ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయాను, మనకి ఇదే దారిలో కొంచెం ముందుకు రాగానే సాక్షి గణపతి ఆలయం అంటారు కదా, ఇదిగోండి మీరు చాలా వీడియోస్ చూసే ఉంటారు. ఇదే సాక్షి గణపతి ఆలయం, రోడ్డు పక్కనే ఉంటుంది. మనం srisailam వెళ్ళేటప్పుడు కానివ్వండి, వచ్చేటప్పుడు కానివ్వండి, స్వామివారిని మెయిన్ టెంపుల్లో దర్శించుకున్న తర్వాత ఇక్కడ కూడా వెళ్ళాలి కన్ఫామ్గా. ఇక్కడికి వెళ్ళినప్పుడే మనం కూడా srisailam వచ్చామని హాజరైపించుకున్నట్టంట. అంటే యముడి దగ్గరికి వెళ్ళినప్పుడు చిత్రగుప్తుడికి చెప్తారు కదా ఇక్కడికి వచ్చాడని చెప్పినట్టు, అలాగే ఇక్కడ కూడా స్వర్గంలోకి వెళ్ళాలంటే ఇక్కడ మనం హాజరు వేయించుకోవాలి srisailam వచ్చినట్టు. ఫ్రెండ్స్, మొత్తానికి అడవి మొత్తం దాటుకొని 45 కిలోమీటర్లు దాటుకొని srisailam అయితే వచ్చాము. ఇప్పుడు ఇది మెయిన్ సర్కిల్. ఇక్కడ రాగానే ప్రతి ఒక్కళ్ళు కన్ఫ్యూజ్ అవ్వాల్సిందే, ఇప్పుడు ఎటువైపు వెళ్ళాలి. మొత్తం కూడా 4-5 రోడ్లు వచ్చి అందరూ కన్ఫ్యూజ్ అయిపోతా ఉంటారు కదా. అవసరం లేదు, మీరు గూగుల్ మ్యాప్ లొకేషన్ ఆన్ చేసుకున్నారంటే ప్రతి ఒక్కటి ప్లేస్ క్లియర్గా చూపించింది. సిగ్నల్కి అయితే ఎటువంటి లోటు లేదు, ఫుల్ సిగ్నల్స్ అయితే ఉంటాయి ఇంత అడవిలో కూడా. మరి ఇంకా అది srisailam అంటే. ఓకే, మనం ఈ సర్కిల్ చుట్టూ ఒక రౌండ్ వేసుకుని డైరెక్ట్ గా పాతాళ గంగ దగ్గరికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మొత్తానికి పాతాళ గంగ దగ్గరికి అయితే చేరుకున్నాం. చాలా మంది భక్తులు మెట్లు మార్గంలోనే వెళ్తున్నారు, కిందకి స్నానాలు చేస్తున్నారు, పైకి వస్తున్నారు. కానీ మనం ఏంటంటే రోప్ వేలే వెళ్తున్నాము. రోప్ వే ఎందుకంటే మనకి అక్కడ నుంచే శ్రీశైలానికి నీళ్లు ఎటువైపు నుంచి వస్తున్నాయి, డ్యామ్ నీళ్లు ఎంతవరకు ఉంది స్టోరేజీ, నీళ్లు ఎటువైపు కిందకి వెళ్తున్నాయి మొత్తం చూడాలంటే కన్ఫామ్గా రోప్ వే అయితే తీసుకోవాలి. ఇక్కడ ఒక పర్సన్కి అప్ అండ్ డౌన్ వచ్చేసరికి 80 రూపీస్ తీసుకుంటారు. మేము ఇద్దరం కాబట్టి ఇదిగోండి 160 రూపీస్ ఏం తీసుకున్నారు చూడండి, అంతే. టికెట్ తీసుకున్న 5 నిమిషాలకే మన తొట్లు అయితే పైకి వచ్చాయి. మొత్తం 8 తొట్లు, 4 పైకి వస్తే 4 కిందకి వెళ్తూ ఉంటాయి. ఇంకా దీంట్లో ఎక్కి చూస్తుంటే మామూలుగా ఉండదు.
సేమ్ ఇలాంటిదే వైజాగ్లో కూడా ఉంది. ఈ రెండు చోట్ల నేను చూసింది మన ఏపీ తెలంగాణలో. ఇంకా మళ్ళీ మహారాష్ట్రలో ఎక్కాను, అదైతే అబ్బో ఆకాశంలోకి ఉంటుంది. ఇంకా దాని ముందు దీన్ని చూసుకుంటే పావు వంతు కూడా లేదు. ఫ్రెండ్స్, ఎవరైనా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు నడవలేకపోతే ఈ రోప్వే అనేది వెంటనే గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ మనకి తక్కువ అమౌంట్లోనే కిందకి వెళ్ళి పైకి అయితే రావచ్చు. ఇక్కడ నుంచి మనకి srisailam సగం పైన కనిపిస్తుంది. అదిగోండి, ఆ రెండు కొండల మధ్యలోంచి నీళ్లు రావడం, మొత్తం పాతాళ గంగ ఎలా కనిపిస్తుంది మొత్తం కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఆ దూరంగా కనిపిస్తుంది డ్యాము. ఆల్రెడీ భక్తులు మొత్తం స్నానాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ బోర్డు మీద షాంపులు సోపులు యూజ్ చేయకండి అని ఉంటే, కానీ వాళ్ళు అదే చేస్తున్నారు. ఒక్కరోజు షాంపులు సబ్బులు వాడకపోతే ఏం కాదు, ప్రతిరోజు రుద్దుకుంటాం కదా, ఇక్కడ ఒక్కరోజు వాడమాకండి. అదిగోండి డ్యాము. ఆ నీళ్లు కిందకు వచ్చేది మనకి కనిపించదు, స్టోరేజ్ మాత్రమే ఉంది. కానీ అక్కడ ఒక కలర్ ఉన్నాయి వాటర్, ఇక్కడ ఒక కలర్ ఉన్నాయి. ఆ పెద్ద కొండ పక్క నుంచి నీళ్లు వస్తుంది. ఆ సన్నటి కాలువలాగా ఉంటుందిలేండి, అటు నుంచి నీళ్లు వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ప్రజెంట్ srisailam బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇప్పుడు మనం srisailam dam దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎవరైనా ఓన్ వెహికల్ లేని వాళ్ళు బస్సులు నాన్ స్టాప్ ఉంటాయి. మనకి ఇక్కడ నుంచి హైదరాబాద్కి, దిండికి, నకరికల్లు, దేవరకొండకి బస్సులు నాన్ స్టాప్ ఉంటాయి. అవన్నీ కూడా డ్యామ్ మీద నుంచే పోవాలి. సో అందులో ఏ బస్సు ఎక్కినా కానీ మీరు డ్యామ్ దగ్గర దిగిపోతారు ఆటోమేటిక్గా. కానీ ప్రజెంట్ ట్రాఫిక్ అయితే చాలా హెవీగా ఉంది, టూరిస్టులు విపరీతంగా వస్తున్నారు. ఆ మొత్తం చూడడానికి కనీసం 3 అవర్స్ టైం పడుతుంది. ఫ్రెండ్స్, దారిలో మనకి సుండిపెంట అనే ఒక చిన్న విలేజ్ అయితే వస్తుంది. చిన్నదేం కాదు, పెద్దదే. మీకు వీడియో మొత్తం మీద మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాల్సింది ఏంటంటే పెట్రోల్. పెట్రోల్ అయితే పెట్రోల్, డీజిల్ అయితే డీజిల్. ఏదైనా కానీ srisailam లో పెట్రోల్ బంక్ ఉంది, అక్కడే మీది బండి ఫిల్ చేసుకోండి. ఘాట్ రోడ్లు అయితే విపరీతంగా ఉంటుంది. ఆగి ఆగి వెళ్ళేసరికి మా బండిలో పెట్రోల్ మొత్తం అయిపోయింది. తిరిగి మళ్ళీ సిటీకి వచ్చే వరకు చాలా టెన్షన్ పడ్డాం మేమైతే. గాయస్, మొత్తానికైతే srisailam dam దగ్గరికి అయితే వచ్చాము. గేట్స్ అయితే 10 గేట్లు ఓపెన్ చేశారు. ఆ వాటర్ కూడా ఫ్లోటింగ్ మామూలుగా లేదు, ఎక్సలెంట్గా ఉంది. ఆ వాటర్ మొత్తం కూడా ఒక వర్షం లాగా, ఒక జల్లు లాగా వచ్చి మన మీద పడతా ఉంటుంది. ఇప్పుడు మనం పైన ఉన్నాము. అదిగోండి అవతల వైపు తెలంగాణ. ఘాట్ రోడ్లు మొత్తం కూడా ట్రాఫిక్తో నిండిపోయాయి. మన రోడ్లు కూడా ఆల్మోస్ట్ ట్రాఫిక్తో నిండిపోయింది. ఒక్క బైక్ అయితేనే మనకి చాలా ఈజీగా డ్యామ్ దగ్గరికి వెళ్ళి 3 అవర్స్లో వస్తాము. కార్ అయితే కనీసం 5 అవర్స్ 6 అవర్స్ అయితే పడుతుంది మొత్తం తిరిగి రావడానికి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే బండి ఒక చోట పార్కింగ్ అయితే చేసుకోవచ్చు, కొంచెం ప్లేస్ ఉంటుంది. డ్యామ్ దగ్గర నుంచి నీళ్లు ఎలా గేట్లో నుంచి బయటకు వస్తే చూడాలంటే ఇక్కడ మాత్రమే. ఇంతకు మించి వ్యూ పాయింట్ మరి ఎక్కడ ఉండదు. అంత అద్భుతంగా అయితే డ్యామ్ ఇక్కడ నుంచి చూడొచ్చు మనం.
తడిసిపోయారు మావా, తడిసిపోయారు, తడిసిపోయారు మావా, తడిసిపోయారు.
ఫ్రెండ్స్, మరీ కిందకు వచ్చిన తర్వాత ఆ డ్యామ్ దగ్గర నుంచి పైకి లేచి ఆ వానలాగా మన మీద పడుతుంది.
సైడ్ కాపుకో, చాలుగా, సరిపోయింది కన్నా, వెళ్ళిపోతా వెళ్ళిపోతున్నాడు. రే చాలరా బామ్మర్ది, ఆడనే రావడం పెట్టుకునే వాళ్ళం, లేదురా పెట్టేశారా? ఫుల్గా పడిపోతుంది. లాగించాడా లాగించాడా లాగించాడా, భలే ఆపారా మన కోసమే, మన కోసం ఆపినట్టే ఉంది అంతా.
ఆడికి పోయింది, పోయింది.
ఎవరికి రావటం ఎవరు తీసుకున్నారు?
ఎడ తీసి పని
అది కాదు, ఎవరికి ఎందుకు తీసారు అంటున్నారు?
ఎడ తీసారంటే తీస్తారా అధికారాల కోసం అమ్మా.
వాళ్ళు
ఊరే ఇంకా చేపలు గట్టి పడుతూనే ఉంటారు కదా.
అది కాదు, అక్కడ ఉంటారు, ఏదో ఒకటి వచ్చింది పోతారు.
కొండైనా జారి పడవచ్చురా, చేసేది ఏం లేదులే బారా. ఇక్కడ రా, ఎడగొచ్చుడు దాంట్లో పడారు.
ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, thank you friends, మళ్ళీ కలుద్దాం.